హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. ఇక్కడ చూస్తున్నారు కదండి, ఈ కట్ వర్క్ డిజైన్ అయితే ఎలా చేయొచ్చు ఏంటి అనేది నేను చూపించాలని వీడియో స్టార్ట్ చేశాను. కానీ కొన్ని విషయాలు చెప్పాలి. ఏంటంటే నేను కొత్తగా మన ఈ ఛానల్ అయితే ఓపెన్ చేయడం జరిగింది. మీకు కూడా కొన్ని విషయాలు చెప్తే బాగుంటుంది కదా అనేసి నేనైతే స్టార్ట్ చేశాను అనమాట. ఇక నుండి మన ఛానల్లో చాలా మంచి మంచి మీకు ఐడియాస్ తోటి కటింగ్లు, స్టిచ్చింగ్లు కూడా అన్ని చూపిస్తూ ఉంటాను. అయితే కొన్ని విషయాలు అన్నాను కదా, అది ఏంటంటే మనం మిడిల్ క్లాస్ వాళ్ళు అయితే కనుక, నేను చెప్పేది మిడిల్ క్లాస్ వాళ్ళు అయితే కనుక వినండి. మనం కంపల్సరిగా ఇంట్లో కూర్చొని ఏం సంపాదన లేదు నాకు, నాకు నా హస్బెండే తెచ్చి పెట్టాలి, ఒక్క రూపాయి కూడా నాకు ఆదాయం లేదు అన్న వాళ్ళ కోసం నేను చెప్తున్నాను. భర్త నుంచి మనం డబ్బులు అడగడానికి సిగ్గుపడుతున్నాను నేను. నాకు ఆయన ఇచ్చినా కానీ నన్ను ఏదో ఒక మాట అంటున్నారు, డబ్బులు తీసుకొని నేను మాటలు అనిపించుకుంటున్నాను, నాకు వచ్చే విధానం లేకే కదా, ఆడదాన్ని నేను ఏం చేయగలను, ఇలాగ అన్ని కూడా మీరు అనుకుంటున్నారా? అయితే వినండి. లాంగ్ వీడియో కూడా పోస్ట్ చేశాను మన ఛానల్లోని. ఎప్పుడు కూడా ఆడదాని చేతిలో ఒక పని అనేది ఉండాలి, ఓకేనా? అది చిన్నదో పెద్దదో డబ్బులు సంపాదించేది అయ్యి ఉండాలన్నమాట. మనం ఎప్పుడు చూసినా ఇంట్లో పనులు అయితే చాలానే ఉంటాయి, నేను దానికి ఒప్పుకుంటాను. రోజంతా పని చేసినా ఇంకా ఏదో ఒకటి ఆగిపోతూ ఉంటది, అది ఎవరింట్లోనైనా జరిగే విషయమే. కానీ కొంతమంది ఆడవాళ్ళు డ్యూటీలకు వెళ్తూ ఉంటారు, ఇల్లు నీట్గా లేకపోయినా వెళ్ళిపో పోయి రావాల్సి వస్తుంది. మరి టైమింగ్స్ ఉంటాయి కదా, అలా కాకుండా మన టైలరింగ్ లో ఏంటంటే ఇంట్లో కుట్టుకునే వాళ్ళకి చాలా మంచి ఉపయోగాలు ఉంటాయి అన్నమాట అండి. మీరు ఆ టైమింగ్స్ చాలా సేవ్ అవుతాయి అన్నమాట. టైం టు టైము కుట్టాల్సిన అవసరం లేదు. టైలరింగ్ నేర్చుకున్నారు అంటే, ఇంట్లో బాగా నేర్చుకున్నారు అంటే ఇంట్లోనే ఉండి మీరు బయటికి వెళ్ళక్కర్లేకుండా టైలరింగ్ చేసుకోవచ్చు. ఇక్కడ ఇంట్లో హస్బెండ్ వస్తే అన్ని చూసుకొని ఇంటి పనులు చేసేసుకుని పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత మీకు వచ్చిన పని ఏదో ఈ ఇంట్లో వాళ్ళందరూ బయటికి వెళ్ళిపోయిన తర్వాత మీరు ఒక రెండు మూడు గంటలు రోజు కష్టపడ్డారనుకోండి, మీ చేతిలో ఎంతో కొంత డబ్బులు అయితే ఉంటా ఉంటాయి. మనకి కావచ్చు, పిల్లలకు కావాల్సినవి కావచ్చు, ఏదో ఒకటి కొనుక్కోవడానికి మన చేతిలో కూడా ఉన్నాయి అని ఒక ధైర్యం ఉంటది అనమాట. డబ్బు ఉంటే ధైర్యం ఉంటదండి, ఆ సంతోషం కూడా ఉంటది. ఇలా మీరు ఆ టైలరింగ్ వచ్చిన వాళ్ళు ఉంటే కనుక కొంచెం ఇంప్రూవ్ అయ్యి ఎవరికైనా స్టిచ్చింగ్ చేయడం ఇలా చేస్తూ ఉండండి. మీ మీ మీకు కూడా ఎంతో కొంత ఆదాయం వస్తూ ఉంటది అనమాట. మీకు ఏమి రావు అంటే ఏమైనా వచ్చి కుట్లేసుకోగలము, మేము కుట్లే లాగుతామంటే అదే చేయండి, మీకు అమౌంట్ అనేది చేతికి వస్తూ ఉంటది.